హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. హ్మ్. పాత వంటండి ఇది. పచ్చి రొయ్యలు, చింత చిగురు పూర్వం వాళ్ళు చేసుకునే కూర. ఇప్పుడు ఎవరు పెద్దగా చేసుకుంటున్నట్టుగా ఎక్కడ వినిపించట్లేదు. ముందుగా రొయ్యలు శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకుని అవి ఆయిల్‌లో పెట్టేసా. అంటే పొయ్యి మీద అలా పెట్టేస్తే నీరంతా వచ్చేస్తది బయటికి. అవి ఆయిల్‌లో పెట్టడం అంటారు దాన్ని. నీరంతా బయటకొచ్చేసిన తర్వాత ఆ నీరు తీసి ఆ నీటిలో నుంచి తీసేసి రొయ్యల్ని కొద్దిగా వేపుకోవాలి. అలా చేస్తే కనుక నీ రొయ్యల తాలూకా నీసు వాసన ఉండదనమాట. రొయ్యలు నీసు వాసన వస్తాయి కదా కొద్దిగా, ఆ స్మెల్ ఉండదనమాట. అందుకని ఆయిల్‌లో పెట్టుకుని ఆ నీరు తీసేసి ఆ ఉట్టి రొయ్యలు మాత్రం కొద్దిమంది అంటారు ఆ నీరు పోతే రుచే ఉంటది అంటారు. ఇష్టపడినోళ్ళు వేసుకోండి. ఆహ్, నేను ఇష్టపడను కాబట్టి ఆ నీరు ఆ పచ్చి నీరు తీసేస్తాననమాట. ఆ నీచు వాసన అది లేకుండా ఉంటుందని. ఆయిల్‌లో బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి. బాగా అంటే బాగా టంగుమనేలాగా కాకుండా ఆహ్, కొద్దిగా పచ్చినీరంతా వెళ్ళిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆహ్, ఫ్రై చేసుకుంటే గనక టేస్ట్ బావుంటుంది చాలా. లేకపోతే పచ్చి పచ్చిగా కసకసలాడుతున్నట్టు అనిపిస్తుందనమాట మనకి. ఇవి ఆ నూనె కొద్దిగా తేలిన తర్వాత, అంటే పచ్చినీరు ఎగిరిపోతే నూనె పైకి తేలుతదనమాట. తేలిన తర్వాత మనం ఇందులో ఆనియన్ యాడ్ చేసుకుంటాము. అది చూడండి ఎలా యాడ్ చేశానో నేను. చా కొ- చాలామంది ఏంటారు నూనెలో ఉల్లిపాయలు వేపేసిన తర్వాత ఈ రొయ్యలు వేస్తారు. ఇది నా విధానం అనమాట. ఇగో చూసారా, అన్ని పచ్చినీరు అంతా వెళ్ళిపోయి ఆహ్, నూనె మాత్రం తేలింది కదా. ఈ స్థితిలో నేను ఉల్లిపాయలు యాడ్ చేస్తాను అనమాట. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, కుకింగ్ స్టైల్. ఇది నా విధానం. అలా మధ్యలోకి ఖాళీ చేసి అందులో ఉల్లిపాయలు వేస్తానన్నమాట. ఇలా నేను చాలా ఐటమ్స్ ఇలాగే చేస్తుంటాను. ఎందుకంటే ముందు రొయ్యలు వేగిపోతాయి, ఉ- ఉల్లిపాయలు వేగిపోతాయి, తర్వాత రొయ్యలు వేగవు. అందుకని ఈ పద్ధతి పాటిస్తూ ఉంటాను అన్నమాట నేను. కూరగాయల్లో కూడా చాలా ఐటమ్స్ ఇలాగే చేస్తాను. అరటికాయలు ఆహ్, అలాంటివి వండినప్పుడు ఇదే విధానం పాటిస్తానన్నమాట. ఒక్కొక్కసారి పొటాటో కర్రీ, పొటాటో ఫ్రై చేసినప్పుడు కూడా ఇదే విధానం ఆచరిస్తాను. బాగుంటుంది, పద్ధతి బాగుంటుంది చాలా. ఇప్పుడు ఉల్లిపాయలును రొయ్యలు కలిసి వేగుతాయి అన్నమాట. ఉప్పు వేసాం కాబట్టి కొంచెం మగ్గుతాయి, ఉల్లిపాయలు అవి మగ్గుతాయి. కొంచెం వాటర్ వేసానండి.
అవి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత చింత చిగురు తెచ్చుకున్నాను. మొన్న ఎప్పుడో రాజమండ్రి వెళ్ళినప్పుడు చింత చిగురు కొన్నాను అనమాట. మనకి ఇంకా వైజాగ్లో కనిపించలేదు నాకు ఎక్కడ మార్కెట్లో. రాజమండ్రి వెళ్ళినప్పుడు చింత చిగురు తెచ్చాను. తెచ్చి దాన్ని కొద్దిగా ఒకసారి కడుగుతున్నాను. నీళ్ళల్లో కడిగేస్తే ఇది ఎక్కడెక్కడి నుంచో దుమ్ము పట్టి వస్తాయి కదా. ఇదివరకు ఏంటంటే చింత చిగురు తెచ్చి అలా వండేసుకునేవాళ్ళం. తర్వాత ఏంటంటే దాని మీద ధూళి దుమ్ము అన్నీ ఉంటాయి కదా, పురుగులు అవి తిరుగుతూ ఉంటాయి. అందుకని శుభ్రంగా కడుక్కోవాలి చింత చిగురు. ఏ వస్తువైనా బయట నుంచి వచ్చిందంటే కడుక్కోవాల్సిందే, అందరూ కడుక్కుంటారు, ప్రత్యేకంగా చెప్పడం కాదు. అది తీసుకొచ్చి దాన్ని చింత చిగురిని ఏరేది అంటే చింత చిగురు ఏరుతున్నాం అంటారు కదా, ఈ కాడలు అవి ఇవి తీసి పడేస్తుంటారు. ఇప్పుడు ఏం చేస్తామంటే దాన్ని నలుపుతాను అన్నమాట. నేను రెండు చేతులు వేసి నలుపుతాను. నలిపితే చూడండి, ఇది మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు అల్లం పచ్చి అల్లం వెల్లుల్లి వేస్తున్నాను, అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు అన్నీ కలిపి వేగుతాయి అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. కొద్ది కారం కూడా వేసేద్దాం ఈ టైంలోనే. ఈలోగా చింత చిగురు నీరు అంతా డ్రైన్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని చింత చిగురు సంగతి చూద్దాం. అలా రెండు చేతులతో పెట్టి నలుపుతాను అన్నమాట నేను. చింత చిగురు గురించి బాగా తెలిసిన వాళ్ళందరూ ఇలాగే చేస్తారు. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే లేటెస్ట్ జనరేషను అలా ఆకు పళంగా వేసేస్తారనమాట. గోంగూర అది వేస్తాం కదా, తోటకూర గోంగూర వేస్తాం కదా, అలా వేసేస్తారు. కానీ చింత చిగురు ఇలా నలిపితే ఏమవుతుందంటే కాడలన్నీ ఊడిపోయి బయటకు వస్తాయి. నెక్స్ట్ ఆకులో ఉన్న పులుపు అంతా కూడా మనకి బయటకు వస్తుంది అనమాట. చక్కగా ఉడుకుతుంది ఆకు. ఎక్కడన్నా ముదురాకులు అవి ఉన్నా కూడా నలిగి ఉడికిపోతాయి చక్కగా.
ఇలా నలుపుకోవడం అనేది ఒక విధానం. ఈ విధానం ఫాలో అయితే కూర చాలా బాగుంటుంది. లేదు మేము ఇలాగే వేస్తామంటే మనం ఏం చేయలేము. కానీ ఈ కాడలు ఎందుకో పడేస్తారండి. మా అమ్మగారు ఇలాగే పడేసేవారు, అందుకని నేను పడేస్తున్నాను. కానీ ఆ చింత చిగురులో ఈ కాడలు ఉడికినా బాగానే ఉంటాయి, పులుపే కదా వస్తుంది, పులుపు దిగుతుంది చక్కగా. ఈసారి అనుకున్నాను నేను, ఈసారి ఎప్పుడైనా వండినప్పుడు ఆ కాడలతో సహా వేద్దామని ఒక ఆలోచన వచ్చింది నాకు. సరే నెక్స్ట్ టైము చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడు రొయ్యల్లో వేసేయడానికి రెడీగా ఉంది. అది కూడా రెడీగా ఉంది కదా, అల్లం వెల్లుల్లిలో వేగింది, కారంలో వేగింది కూర. ఇప్పుడు డైరెక్ట్గా అందులో వేసేసి వేసేసానండి. వేసి ఆకు వేసిన వీడియో మిస్ అయింది మనకి. చూడండి చక్కగా మగ్గిపోతుంది రొయ్యల కూర. చింత చిగురులో ఉడికితే రొయ్యలకి మంచి గోంగూరలో పులుపు వస్తుంది కదా, అలాగే రొయ్యలకి కూడా పులుపు వస్తుంది అనమాట. మంచి టేస్ట్ ఆ రొయ్యలకి అందుతుంది. చింత చిగురులో ఉన్న పులుపు అంతా కూడా రొయ్యలకి వెళ్తుంది అనమాట. ఇంకా అలా వేపుకోవడమే, చక్కగా ఎగిరిపోయే వరకు, బాగా ఉడికిపోయే వరకు వేగు వేపుకోవాలి. కొద్దిగా ఆకు ఉడకడం కోసమని ఉల్లిపాయ కూడా ఉడకాలి కదా మనకు కొద్దిగా, అందుకని కొద్దిగా నీరు పోసాను. నీరు పోసి మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి సిమ్లో పెడతాను అనమాట. హైలో పెడితే మాడిపోద్ది కూర. చూడండి దగ్గరికి అయిపోతుంది. మనకి పక్క నుంచి నూనె కనిపించాలన్నమాట. అంటే ఎగురుతున్నప్పుడు నూనె పక్కన సైడ్న కనిపిస్తే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఆ నూనె అలా కనిపిస్తే కూర తయారైపోయినట్లు లెక్క. చక్కగా అలా నీరు లేకుండా దగ్గరికి వేపుడులాగా వేపుకోవాలన్నమాట. మనకి గ్రేవీలాగా కావాలంటే కొంచెం నీరు పోసి దగ్గరికి ఉడకనిచ్చుకున్నా సరిపోద్ది. మాకు గ్రేవీలాగా ఉంటే ఇష్టం ఉండదనమాట. ఇలా దగ్గరికి ముద్దలాగా వేపుకుంటాము. చాలా కూరలు ఇలాగే చేసుకుంటాం, గ్రేవీలాగా కాకుండా. అందుకని ఈ విధానమే పాటిస్తున్నాను నేను. అలా దగ్గర నిలబడి వేపుకోవాలి.
అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి. రొయ్యలు, పచ్చి రొయ్యలు చింత చిగురు చాలా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా దగ్గరికి అలా వేపుకోవడమే, ఆయిల్ బాగా కనిపించే వరకు. కొద్దిగా నూనె సరిపోదేమోనని కొద్దిగా యాడ్ చేశాను, మీరు గమనించే ఉండాలి. అయిపోయిందండి, దగ్గర పడిపోయింది కూర. Thank you for watching అండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.